ముక్కు నేలకు రాసి బస్టాండ్ ఎదురుగా ముక్కు చెంపలేసుకోవాలి. నువ్వు సిద్ధమా అని నేను అడుగుతున్నా. నేను గుర్తు చేయదలుచుకున్న ఈ సన్నాసులకు, టీఆర్ఎస్ వాళ్ళకు, ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం వరకు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో పాదయాత్ర చేసినప్పుడు ప్రజల కష్టాలు చూసి, కాలిపోతున్న మోటార్లు, పేలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లను చూసి రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వాలి, నాణ్యమైన విద్యుత్తును ఇవ్వాలి అని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు నిర్ణయించారు. ఆ మాటకు కట్టుబడి 2004 ప్రభుత్వం ఏర్పడ్డ రోజు మొదటి రోజే ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం రోజే రైతులకు 9 గంటల ఉచిత విద్యుత్తుతో పాటు రైతుల మీద ఉన్న విద్యుత్తు బకాయిలను 1200 కోట్లు రద్దు చేయడమే కాకుండా వేలాది మంది రైతుల మీద ఉన్న అక్రమ కేసులను తొలగించి ఒక్క కలం పోటుతోటి తెలంగాణ రైతాంగానికి ఉచిత కరెంట్ ఇచ్చి రైతు విద్యుత్తు బకాయిలు రద్దు చేసి అక్రమ కేసులను తొలగించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నువ్వొచ్చి మాకు ఉచిత విద్యుత్తు గురించి నేర్పుతావా? ఉచిత విద్యుత్ ఇచ్చింది మేము, ఉచిత విద్యుత్ ఆలోచన మాది, మేము అమలు చేసినాం. ఆయల్లా మేము ఇయ్యబట్టి తెలంగాణలో 18 లక్షల పంపు సెట్లకు ఉచితంగా విద్యుత్ ఇచ్చినాం. ఇవాళ నువ్వు మాటలు చెప్తున్నావు. నువ్వు వచ్చిన తర్వాత కాళేశ్వరం కట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పూర్తి చేసి మీరు కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన అంటున్నావు. నేను అడగదలుచుకున్న మీడియా మిత్రుల ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, నువ్వు నిజంగానే కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ఉంటే 18 లక్షల పంపు సెట్లు ఇవాళ 25 లక్షలకు పెరిగినాయి. దాదాపుగా 7 లక్షల పంపు సెట్లు పెరిగినాయి అంటే నువ్వు కాలువల ద్వారా నీళ్ళు ఇస్తే ఇవాళ పంపు సెట్లు ఎందుకు పెరిగినాయి, ఇవాళ ఎందుకు రైతులు సమస్యలను ఎదుర్కొంటారని నేను అడుగుతున్నా. నువ్వు చెప్తున్నది ఈరోజు అబద్ధాలు, మాయ మాటలు. నువ్వు చెప్పింది చేయలే, నువ్వు ఏమి ఇయ్యలే. నువ్వు చివరికి మా కష్టాలతోని మా పెట్టుబడితోని పండించిన పంట, ఈ ప్రాంతంలో పండించిన ఒడ్లు కానీ పత్తి కానీ ఈ ప్రాంతంలో పండించిన పంట కొనుగోలు చేసే దిక్కు లేదు. ఇవాళ రైతులను ఆదుకోవాలంటే రైతులు పండించిన పంట చివరి గింజ వరకు ప్రభుత్వాలు కొనాలి. ఇవాళ నువ్వు కొనకపోవడం వల్లనే రైతు పండించిన ప్రతి పంటకు వరితో సహా 500 రూపాయలు బోనస్ ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని, 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేయాలని ఈ ప్రాంత రైతులను ఆదుకోనికే రైతు డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ వరంగల్లో ఈ ప్రాంత రైతాంగానికి మాట ఇచ్చిండు. ఇవాళ అది చూసి బెంబేలెత్తిపోయి కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లుతావా? నువ్వు నిజంగానే ఈ 10 ఏళ్లలో రైతులకు మేలు చేసి ఉంటే ఏమి చేసినావో రా చర్చ చేద్దాం, గద్వాల చౌరస్తలో బస్ స్టాండ్లో చర్చ పెడదాం, ఎవరేం చేసిండ్రో తేల్చుకుందాం. ఇవాళ మేము ఒక బలహీన వర్గాల బిడ్డకు ఈ ప్రాంతంలో ఆనాడు గట్టు భీముడు ఏ విధంగా అయితే ఎన్నికైండో ఇవాళ సరితమ్మ కూడా అదే విధంగా ఈ ఎన్నికల్లో ఎన్నిక చేసేందుకు మేము పార్టీ అవకాశం ఇచ్చింది. గతంలో నేను వాల్మీకి బోయలకు చెప్పిన, మా సంపత్ కుమార్ గారికి, మా డాక్టర్ మల్లు రవి గారికి చెప్పిన, వాస్తవంగా మేము ఆలోచన చేసినాం, ఈ గద్వాలలో మళ్ళొక్కసారి వాల్మీకి బోయలకు టికెట్ ఇవ్వాలన్న ఆలోచన చేసినాం. ఆ రోజు మీరెవరు ముందుకు రాకపోవడం వల్ల సరితా తిరుపతయ్య జిల్లా పరిషత్ చైర్పర్సన్ మేము పార్టీ స్వయంగా మాట్లాడి ఈ ప్రాంతంలో బలహీన వర్గాలు అత్యధికంగా ఉండ్రు, గొల్ల కురుమలు అత్యధికంగా ఉండ్రు, వాళ్ళకి టికెట్ ఇస్తే మీకు న్యాయం జరుగుతుంది, మీకే కాదు వాల్మీకి బోయలకు కూడా న్యాయం జరుగుతుంది. వాల్మీకి బోయలు ఏదైతే కొట్లాడుతున్నారో ఎస్టీ జాబితాలో చేర్చాలి అని మీ కోరిక నెరవేరాలి అంటే ఈ గడ్డ మీద.